గ్రీన్ కలర్ ఆరు వందలు చెప్తున్నారండి బాక్స్. మాట్లాడికి నేను తగ్గను, ఇలాగే ఉంటాను అన్నట్టుగా. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు కూడా మనమైతే ఆరున్నర కల్లా బయలుదేరామండి ఇంటి దగ్గర నుంచే మార్కెట్కి వెళ్ళాలని. రాను రాను రాజుగుర్రం గాడిదయ్యింది అన్న సామెత నిజమేనేమో అనిపిస్తుందండి నన్ను నేను చూసుకుంటే. ఈ మధ్యన సోమర్తనం ఎక్కువైపోయి చాలా లేట్గా లేస్తున్నానండి పొద్దున పూట అయితే. ఎందుకంటే మామూలుగా నాలుగున్నరకే లేయాలి నేను, కాకపోతే ఈ మధ్యన చాలా లేట్ అయిపోతుంది. మనమైతే మార్కెట్లోకి ఎంటర్ అయిపోయాం. ఈ రోజు ఎలాగైనా సరే ఒక నాలుగు రకాల పండ్లు కొనాలండి, ఎందుకంటే కొంచెం లాభం ఎక్కువ చూడాలనే ఆశ. వచ్చేయండి మరి రేట్లు ఏమున్నాయో చూసేద్దాం. అయితే ఈ రోజు మార్కెట్ లో పప్పాయి జోలికి వెళ్ళాలి అంటే భయం వేస్తుందండి, ఎందుకంటే పోయినసారి రేట్ ఎక్కువ ఉన్నా కూడా కొన్నామండి. నూట యాభై రూపాయలు లాస్ అయింది. అందులో పెద్ద మొత్తం ఏం కాదు, కానీ మనది వ్యాపారం చిన్నది కాబట్టి చిన్న మొత్తాన్ని కూడా పెద్ద మొత్తంగానే భావించాలండి. దానికి పెట్టిన పెట్టుబడి డబ్బులు కూడా రాలేదు ఆ రోజు మనకి. మరుసటి రోజు చాలా తక్కువ రేటుకి అమ్మేసి, అందుకే కొంచెం ఆలోచించాను. సర్లే ఒక పది కేజీలైనా కొందామని రేట్ అడిగితే కేజీ పంతొమ్మిది రూపాయలు చెప్తున్నారండి. ఏం తగ్గించుకోరా అంటే తగ్గేదేలే అంటున్నారు, ఎందుకంటే సరుకు కొంచెమే ఉంది, డిమాండ్ ఎక్కువ. సరుకు అయితే పర్లేదండి, బాగానే ఉంది, కాకపోతే రేటే ఎక్కువ. నాకు మొన్న లాస్ అయినప్పటి నుంచి బుగులు తీసుకోవాలంటే. మార్కెట్ అయితే ఈ రోజు రద్దీగానే ఉందండి, పర్లేదు, జనం కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తున్నారు ఈ రోజు మార్కెట్ లో. ఈ పప్పాయి సంగతి తర్వాత చూస్తాంలే అనేసి ఇంక నేనైతే ముందుకు వచ్చేసానండి, ఏమున్నాయో రేట్లు చూద్దామని. వర్షం రావడం వల్ల ప్లేస్ తక్కువయ్యి ఇక్కడ దాకా కూరగాయల మార్కెట్ అయితే వచ్చేసిందండి. మామూలుగా అయితే కూరగాయల మార్కెట్ కి పండ్ల మార్కెట్ కి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, అంటే అక్కడక్కడ కొంచెం బురద ఉండడం వల్ల ప్లేస్ చేంజ్ చేసుకొని పెట్టుకుంటారండి సరుకు, అందుకే రెండు కూడా కలిసిపోయినాయి ఈ రోజు. మామూలుగా వర్షం పడితే ఆకుకూరల రేటు తగ్గుతుందండి, కానీ ఈ రోజు ఎందుకో పెరిగింది. పది రూపాయలకు మూడు ఇస్తున్నారు కొత్తిమీర కట్టలు, మామూలుగా అయితే నాలుగు ఐదు ఉంటాయి. మనమైతే ఇంకొంచెం ముందుకు వచ్చేసాం, సపోటా ఏం రేట్ ఉంది చూద్దాం అనేసి. ఇందులో కూడా రెండు రకాలు వస్తున్నాయండి, జవారీవి, హైబ్రిడ్వి. హైబ్రిడ్ అంటే చాలా లావుగా ఉంటాయి. ఇక్కడ మనం చూపిస్తున్నది అయితే జవారీవి, చిన్న సైజ్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి కేజీ అరవై రూపాయలు చెప్తున్నారు. మనం అవుట్ ఆఫ్ ఏరియాలో వ్యాపారం స్టార్ట్ చేసిన మొదట్లో సపోటా అమ్మామండి. మూడు రోజులు అమ్మాల్సి వచ్చింది ఒక రోజు కొన్న సరుకు, అందుకే మళ్ళీ దాని జోలికైతే వెళ్ళట్లేదు. ఎప్పుడైనా మనకు లాస్ జరిగినా లేదా సరుకు మూమెంట్ లేకపోయినా మళ్ళీ దాని జోలికైతే వెళ్ళమండి, ఎందుకంటే రిస్క్ చేయం మనము. కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మార్కెట్లోకి డ్రాగన్ ఫ్రూట్ అయితే వచ్చిందండి. అంటే ఇంతకు ముందు కూడా ఉంది, కాకపోతే సరుకు తక్కువగా ఉంది, రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు అయితే పర్లేదండి, కేజీ తొంభై ఐదు రూపాయలు చెప్తున్నారు. తీసుకుందామా అనుకున్నాము. మన వీడియోస్ చూస్తే అర్థమవుతుంది మీకు, ఇంతకు ముందు కూడా డ్రాగన్ ఫ్రూట్ ని మూడు రోజులు అమ్మాల్సి వచ్చిందండి, అందుకే తీసుకోలేదు. ఇక్కడ కనిపిస్తున్న ద్రాక్ష అయితే పది కేజీలు ఉంటుందండి, నల్ల ద్రాక్ష. మనకు బాక్స్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు చెప్తున్నారు. గ్రీన్ కలర్ ఆరు వందలు చెప్తున్నారండి బాక్స్. మాట్లాడితే ఒక ఇరవై ముప్పై రూపాయలు తగ్గించుకోవచ్చు బాక్స్ మీద. ఇక్కడ కనిపిస్తున్నది అయితే జవారీ జామకాయలు అండి, కేజీ వచ్చేసి నలభై రూపాయలు చెప్తున్నారు. కొంచెం రేట్ ఎక్కువే అనిపిస్తుంది. ఇంక ఈ సీతాఫలాలు అయితే పూర్తిగా పండు అయితే కాదండి, చాలా వరకు కచ్చికాయలే ఉన్నాయి, వాటినే కేజీ ముప్పై ఐదు రూపాయలు చెప్తున్నారు. ఇంకా ఈ దానిమ్మ పండ్లు అయితే ఎప్పటికీ నేను తగ్గను, ఇలాగే ఉంటాను అన్నట్టుగా ఉందండి రేటు స్థిరంగా. దాదాపు పదహైదు రోజుల నుంచి తొంభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి రేట్, అసలు తగ్గట్లేదు దానిమ్మ పండ్లు అయితే. ఈ రోజు వంద రూపాయలు చెప్తున్నారు. ఈ సీతాఫలాలు అయితే పూర్తిగా పండు అయ్యాయి, బాగున్నాయి, కానీ యాభై రూపాయలు కేజీ చెప్తున్నారు వాటిని అయితే. పోనీ జామకాయలు ఒక రేటు మాట్లాడి తీసుకుందామా అంటే అసలు ఏమాత్రం తగ్గించుకోవట్లేదు. ఒక ఐదు నిమిషాలు అయితే ఏం సరుకు కొనాలో అర్థం కాలేదండి మార్కెట్ లో, అలా తిరుగుతూ ఉన్నాము. ఎందుకంటే ఏది చూసినా రేటే చెప్తున్నారు. ఏమంటే మెయిన్ గా ఈ వర్షాలు వస్తే సరుకు తక్కువగా వస్తుందంటే డిమాండ్ ఎక్కువ ఉంటుంది, మెయిన్ పాయింట్ అదే. కాకపోతే ఇది స్వీట్ కార్న్ అంటే అదే మొక్కజొన్న కంకులు అంటాం కదా, ఒక ప్యాకెట్ లో వంద పీసులు వస్తాయి. మనకి ప్యాకెట్ ఎనిమిది వందల యాభై చెప్తున్నారు అంటే క్వాలిటీ మీద డిపెండ్ రేటు. అయితే అది తీసుకుంటే మొత్తం సంచే తీసుకోవాలంటే దాంట్లో సగం ఇవ్వరు మనకి. ఈ మధ్యన మార్కెట్ లో సుగంధ అరటిపళ్ళు, యాలక్క అరటిపళ్ళు కనుక్కోవడం కష్టమైపోతుందండి, సేమ్ కనిపిస్తున్నాయి. ఈ రోజు రేణిగాయలు రాలేదండి మార్కెట్ లోకి. ఇవి గాలి మామిడికాయలు కేజీ అరవై ఎనిమిది చెప్తున్నారు. రేటు పెరిగింది ఈ రోజు, లేకుంటే తక్కువే ఉండేది. వేరే ఆప్షన్ లేక యథావిధిగా మా ఆయన వెళ్ళి మళ్ళీ అరటిపళ్ళే కొన్నారండి. పప్పాయి కూడా కొంటున్నానని చెప్పారు కాల్ చేసి, కాకపోతే మార్కెట్ లో కాదు, బయట ఆటో వాళ్ళతో హోల్సేల్ రేట్ కే కొన్నారంట. ఫస్ట్ టైం అండి మనం ఇలా హోల్సేల్ రేట్ లోనే బయట కొనడం. కేజీ పదహారు రూపాయలు వేస్తున్నారండి. సరుకు కూడా బాగానే ఉంది. రోజు అరటిపళ్ళు చూడండి మొత్తం కూడా ఒక్కటే సైజే ఉన్నాయి. పర్లేదు, ఈ విధంగా ఒకటే సైజ్ వస్తే మనకి మంచి లాభమే వస్తుంది. డజన్ వచ్చి యాభై రూపాయలకి అమ్ముతున్నామండి. కొంచెం మీడియం సైజ్ అంటే మీడియం సైజ్ కన్నా ఇంకొంచెం చిన్నగా ఉండేవి నలభై రూపాయలకి ఇస్తున్నాము. పప్పాయి పండ్లు అయితే నేనే జోడించానండి. వచ్చిన తర్వాత ఆయన అట్లే పెట్టేస్తున్నారు. ఎందుకంటే పెద్ద సైజు కాయలు వచ్చినాయి కదా, అంత తొందరగా జోడించడానికి రాదు, కింద పడితే కొంచెం మెత్తగా అయిపోతాయి. ఈ రోజు అయితే కొంచెం హ్యాపీగానే ఉందండి, ఎందుకంటే మార్కెట్ లోనే ఎక్కువ రేటు ఉన్నా కూడా మనం తక్కువ రేటుకి బయటకు కొన్నాం కదా, అందుకనేసి ఆనందం అనమాట. మనం పండ్లు అమ్మే ప్లేస్ అయితే చాలా మంది అడుగుతున్నారు, అక్క ఎక్కడ అమ్ముతున్నారు మీరు, కరెక్ట్ గా ప్లేస్ చెప్పండి అని. ఇదేనండి మనం అమ్మే రూట్ అయితే. ఆదోని మంత్రాలయ వెళ్తుంది రూట్. సైడ్ కి అయితే వేప చెట్లు ఉంటాయండి, ఒక నాలుగు ఉంటాయి వరుసగా. ఇక్కడ చూడండి ఈ విధంగా ఉంటుంది ప్లేస్ అయితే. అనంతపూర్ రూట్ అనగానే అంటారు చాలా మంది, కాకపోతే ఆదోని మంత్రాలయ రూట్ అంటే అందరికీ అర్థమవుతుంది. హైవే రోడ్ అండి ఇది. బళ్ళారి నుంచి ఆదోనికి వెళ్ళేటప్పుడు ఎడమ వైపు ఉంటుంది, అక్కడి నుంచి బళ్ళారిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు కుడివైపు అవుతుంది. నేనైతే ఇంక మధ్యాహ్నం భోజనానికి వెళ్దామని చెప్పేసి ఇంటికైతే వెళ్తున్నానండి. పొద్దున్న వ్యాపారం ఏం లేదండి, చాలా డల్ గా ఉంది. పదకొండున్నర అయినా కూడా అసలు ఏం వ్యాపారం అవ్వలేదు. నేనైతే ఇంక పన్నెండున్నర కల్లా ఇంటికి వెళ్ళి వంట చేసి వద్దాం అనేసి వెళ్తున్నాను. పొద్దున్న కొంచెం సేపు వ్యాపారం బాగా అయితే టెన్షన్ ఉండదండి, కానీ నాకు ఎదార అయిపోయింది పొద్దున్న. కానీ మధ్యాహ్నం మూడు గంటల కల్లా వచ్చి చూస్తే పర్లేదు బాగానే అయ్యింది. పప్పాయి పండ్లు సగం అయిపోయినాయి, అరటి పళ్ళు అయితే ముక్కలు భాగం ఉన్నాయండి, అంటే కాలు భాగం ఖాళీ అయ్యాయి మూడు గంటల దాకా. అసలు పొద్దున ఏమీ అవ్వలేదు కదా, అందుకే టెన్షన్ అయిపోయింది. ఈ అరటి పళ్ళ విషయానికి వస్తేనండి, తెస్తే పెద్ద సైజ్ తెస్తేనేమో అవి యాభై రూపాయల డజన్ లెక్కే వెళ్తాయి, పూర్తి చిన్న సైజ్ తీసుకొస్తేనేమో ముప్పై రూపాయల డజన్ అడుగుతారు. అలా అవుతుందనే అన్ని మీడియం సైజు తీసుకొస్తే వ్యాపారం చూస్తేనేమో ఇలా ఉంది. మెయిన్ అండి కస్టమర్స్ కి సరుకు బాగా కనిపిస్తే ఆగుతారండి, సరుకు బాగా కనిపించకపోతే ఆగను కూడా ఆగరు. కాబట్టి మనం సరుకులో క్వాలిటీ మెయింటెనెన్స్ చేయాలి. సాయంత్రం బాగా అవుతుందేమోలే అనుకుంటే సాయంత్రం కూడా మూమెంట్ అయితే పెద్దగా లేదండి, అంతంత మాత్రమే ఉంది వ్యాపారం. ఈ రోజు అత్యాశకు వెళ్ళామేమో అనిపిస్తుందండి, ఎందుకంటే వ్యాపారం చాలా స్లో అయిపోయింది. మీడియం సైజు ఉండేది చూసి సరిగ్గా ఆగట్లేదు కస్టమర్స్ అయితే. పెద్ద సైజు తీసుకొస్తేనేమో బాగా మూమెంట్ ఉంటుంది వ్యాపారం, కాకపోతే మనకు లాభం పెద్దగా ఉండదండి, ఎందుకంటే ఒక డజన్ లో చిన్నవి రెండు అవుతాయి. ఈ రోజు అయితే కొంచెం గందరగోళంగా అనిపించిందండి వ్యాపారం, ఎందుకంటే సాయంత్రం ఐదున్నర అవుతుంది ఇప్పుడు. సరుకు చూడండి ఇంకా అలాగే ఉంది అరటి పండ్లు అయితే.
ఈ రోజు మాకొక్కటే అలా ఉందా లేకపోతే మార్కెట్ మొత్తం డల్గా ఉందా అనేది నాకైతే ఏం అర్థం కాలేదు. కాకపోతే ఈ విధంగా అయితే ఇంతకుముందు ఒకసారి అయింది, మళ్ళీ ఈ రోజు అయిందండి ఇంత డల్గా. రాత్రి ఏడు గంటల కల్లా పప్పాయి పండ్లు అయితే ఖాళీ అయిపోయాయండి. ఇంకా మూడు మాత్రం మిగిలినాయి. దానికి పెట్టిన పెట్టుబడి డబ్బులు అయితే వచ్చేసినాయి ఈ రోజు. అరటి పళ్ళు మాత్రం అసలు మూమెంట్ లేకుండా అయిపోయిందండి. నాకు టెన్షన్ అయిపోయి మా ఆయనకి కాల్ చేశాను, నువ్వు బండి దగ్గరికి రా, వ్యాపారం అస్సలు లేదు అని. ఆయన బండి దగ్గరికి రాగానే పండ్లు మొత్తం ఖాళీ అయిపోతాయని కాదండి దీని అర్థం. నాకు ఒక సెంటిమెంట్ అయితే ఉంది. వ్యాపారంలో ఒక్కొక్కరు చెయ్యి వాస్తు కూడా ఉంటుందండి. మా ఆయన చేయి వాస్తు బాగుంటుంది, నాకు ఒక సెంటిమెంట్ అన్నమాట అది. మా ఆయన బండి దగ్గరికి రాగానే ఒక నాలుగు డజన్ల అరటి పళ్ళు అయితే అమ్మేస్తున్నారండి. అంతసేపటి నుంచి నేను ఊరికే కూర్చున్నాను. పప్పాయి పండ్లు అయిపోగొట్టగలను కానీ కానీ అరటి పళ్ళు అయితే అయిపోలేదు. అన్నింటినీ నమ్మను కానీ కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయండి నాకు కూడా. ప్రతి ఒక్కరికి ఉండాలనేం లేదు, కొంతమందికి పెట్టుకుంటారు, కొంతమందికి సెంటిమెంట్స్ ఏమి ఉండవు ఇట్లాంటివి. అరటి పళ్ళ వ్యాపారం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇది ఫస్ట్ టైం అండి. రాత్రి తొమ్మిది గంటల దాకా అరటి పండ్లు అమ్మేది మనము. ఎప్పుడు కూడా సాయంత్రానికల్లా ఖాళీ చేసేవాళ్ళం. ఏడున్నర ఎనిమిది గంటల కల్లా ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం అండి. కానీ ఈ రోజు ఇక్కడే తొమ్మిది గంటలు అయ్యింది. పండ్ల వ్యాపారంలోనండి నైంటీ పర్సెంట్ రోజు పండ్లు రోజు అయిపోవాలండి. మరుసటి రోజుకి కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి తక్కువ రేటుకి అమ్ముకోవాల్సి వస్తుంది. అదొక టెన్షన్. దీనికి తోడు అవును వ్యాపారం చేసుకుంటున్నారు చిన్న వ్యాపారస్తులు అనేది కూడా లేకుండా గాడీలు అయితే నిలబెడతారండి. గాడీలు అంటే అదే జీపులు, కార్లు, వెహికల్స్ అయితే బండి ముందు నిలబెట్టేస్తారు కరెక్ట్ గా. అసలే వ్యాపారం లేదనుకుంటే ఇంక ఈ విధంగా కస్టమర్స్ కి సరుకు కనిపించకుండా పెట్టుకుంటే ఇంకేం వ్యాపారం అవుతుందండి. తొమ్మిదిన్నర కల్లా ఇంటికైతే వచ్చేసాం మనము. ఈ మధ్యన రోజు పనులు రోజు అయిపోయావు కదా, కాబట్టి బరువులు ఎత్తడానికి కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇలా సరుకు మిగిలిపోయింది, పైన తీసుకొచ్చాను కదా, కొంచెం కష్టంగా అనిపించిందండి. కొంచెం సరుకు అయితే ఏం అనిపించదండి, పెద్ద మొత్తంలోనే ఉంది కదా, దాదాపు ఒక ఇరవై ఐదు కేజీల దాకా ఉండొచ్చు పప్పాయి పండ్లు అరటి పండ్లు చేరి, అందుకే కొంచెం కష్టంగా అనిపించింది. మొత్తం మీద నాకు ఈ రోజు అర్థమైంది ఏంటి అంటే అత్యాశకు వెళ్ళకూడదు. అత్యాశ అంటే అదేనండి, ఆశకు వెళ్ళకూడదు అని అర్థమైంది. ఎందుకంటే అరటి పండ్లు మనం క్వాలిటీ ఉండేవి పెద్ద సైజు తీసుకొచ్చే వాళ్ళము, రోజు అయిపోయేవి. ఈ రోజు మీడియం సైజు తీసుకొచ్చినందుకు ఖాళీ కాలేదు. పప్పాయ పండ్లకు పెట్టిన పెట్టుబడి వచ్చి పైన ఒక రెండు వందలు వచ్చిందండి. ఇంకా మిగిలాయి కదా, అవి అయిపోయి ఉంటే ఇంకా కొంచెం లాభం వచ్చేది. ఈ రోజు మొత్తం మీద మనం సంపాదించిన కూలి అయితే రెండు వందలు అండి. అరటి పళ్ళు అయిపోయి ఉంటే కనుక మనకు లాభమే వచ్చేది. కాకపోతే మనం మీడియం సైజ్ తెచ్చాం కదా, అందుకే వ్యాపారం ఏం అవ్వలేదు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye bye.